Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. ఇవాళ వచ్చేసి విజయదశమి కదా, డే 11 అనమాట. నవరాత్రి ఎపిసోడ్స్లో డే 11. ఇంక ఈ రోజైతే ఇవాళ అంతా మంచి సందడిగా ఉంటుంది. వీడియో అంతా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మొత్తం మా ఊళ్ళో దేవి నవరాత్రుల్లో 9-11 రోజులు అమ్మవారి అలంకారాలన్నీ పూర్తి చేసుకుని, పూజలన్నీ పూర్తి చేసుకుని ఈవేళ అయితే అమ్మవారి నిమజ్జనానికి వెళ్తారనమాట. అవన్నీ కూడా వీడియోస్ అన్నీ కూడా కంటిన్యూగా అప్లోడ్ చేస్తాను. అన్నీ కూడా చాలా బాగుంటాయి. వీడియో అయితే చాలా బాగుంటుంది. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈవేళ వచ్చేసి అమ్మవారికి నేను సేమియా చేస్తున్నాను. ఎందుకంటే అసలుకి ఈ నవరాత్రుల్లో నేను సేమియా అన్నదే చేయలేదు అమ్మవారికి. రోజు ఏదో ఒక స్పెషల్ చేస్తున్నాను తప్ప సేమియా అయితే చేయలేదు. సేమియా చేస్తాను, సేమియాతో పాటు పులగం చేస్తాను అనమాట. చాలామందికి పులగం అంటే ఏంటి అనుకుంటున్నారు. అది కూడా నేను ఫుల్గా చూపిస్తాను. ఎప్పుడు కూడా నేను పులగం ఎలా చేస్తాను అని ఎప్పుడు చూపించలేదు. జస్ట్ కుక్కర్ పెట్టేసి అలా చూపించాను తప్ప. సరే ఇవాళ పులగం చూపిద్దామని పులగము అండ్ సేమియా రెండు చేస్తాను. రెండు కూడా వీడియోస్లో ఉంటాయి, మీరు ఖచ్చితంగా చూడండి. పులగం అంటే అందరికీ చాలా డౌట్ కదా. చూడండి, నేను ఇప్పుడు బియ్యం అయితే పోసాను. మామూలుగా నేను ఒక గ్లాస్ బియ్యం అయితే పోసాను అనమాట. మనము ఎంత బియ్యం వండుకుంటామో అంత బియ్యం పోసేయచ్చు. ఇంకా నేను ఏకంగా అయితే బియ్యం పెట్టేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ కడుక్కోవాలి కదా, వండుకోవాలి కదా, అందుకని ఇంకా అవసరం లేకుండా పెడుతున్నాను. ఇప్పుడైతే నెక్స్ట్ పసుపు ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ వేడి చేసేస్తుంది. తర్వాత పెసరపప్పు అనమాట.
దీంట్లోనే ఏమో ఉన్నాయి చూడవా?
చూస్తాను, కంప్లీట్గా చూపిస్తాను.
మళ్ళీ ఇంకో మన అల్లివి ఇంకో ఇవే
చూడండి,
ఇవే మీ
పెసరపప్పు, పసుపు.
మీ వేస్తున్నాయి తెలుసా?
ఇంకా నేను ప్రసాదాలు అవి చేసుకుంటుంటే మా పిల్ల హడావిడి చూసారా, పక్క నుంచి గోల గోల చేస్తుంది, అది ఇది ఇది అది అని. ఇంకైతే కడిగేసుకొచ్చేసాను. పసుపు వేసాక ఎందుకు కడిగానంటే మా పసుపు కొంచెం కలర్ ఎక్కువగా ఉంది. నేను చిటికెడేసినా సరే బాగా పసుపు రంగులో కనిపించిపోతుంది. అందుకని పసుపు వేసి వాష్ చేసేస్తే అలాగే పసుపు అలా ఉండిపోతుంది అనమాట. మీకు కలర్ కూడా తర్వాత చూపిస్తాను. ఇంకైతే మూత పెట్టేశాను. చూసారు కదా, గ్లాస్ అన్నము, ఒక గుప్పెడు పెసరపప్పు, పసుపు వేసేసి కుక్కర్ పెట్టేశాను. దాన్నే పులగం అంటాము. అది ఎలా నైవేద్యం పెట్టాలో మీకు ఉండే కొద్దీ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఫస్ట్ సేమియా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు పులగం అనేది కామన్ అండి, రోజు వండుతాను పులగం. ఇప్పుడు ఈ నవరాత్రుల్లో స్పెషల్ అన్న స్పెషల్గా ఉండాలి కాబట్టి సేమియా చేస్తున్నాను అనమాట. సేమియా కోసం ఫస్ట్ అయితే నెయ్యి వేసేసుకున్నాను.
ఒక ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసేసుకుని అందులో ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ వేయించుతున్నాను. డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఏముంటే వేయించుకోవచ్చు. నేనైతే జీడిపప్పు కిస్మిస్ వేయించుతున్నాను. ఫస్ట్ అయితే కిస్మిస్ వేయించేసాను, వేయించేసి తీస్తాను. తర్వాత ఏమో జీడిపప్పు ఉంచాను అనమాట. ఎందుకంటే కిస్మిస్ అనేది గమ్ముని వేగిపోతుంది అనమాట, గమ్ముని ఉబ్బిపోతాయి. జీడిపప్పు కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి కొంచెం కిస్మిస్లు తీసి ఫస్ట్ ఒక 1 మినిట్ అయితే అలా తర్వాత జీడిపప్పు అయితే ఉంచాను. నెక్స్ట్ అయితే ఇంకో అందులో కొంచెం నెయ్యి ఉంటుంది కదా, దాంట్లోనే ఒక కప్పు నేనైతే సేమియా తీసుకుంటున్నాను. ఇది ఆల్రెడీ రోస్టెడ్ సేమియా అండి, దీన్ని మనం ఏమీ రోస్ట్ చేసుకోక్కర్లేదు. కానీ నేనేంటంటే నా సాటిస్ఫాక్షన్ అనమాట, ఒకసారి నెయ్యిలో వేయించితే స్మెల్లింగ్ సెన్స్ అది బాగుంటుంది, కొంచెం బాగుంది నెయ్యి స్మెల్ వచ్చి అది బాగుంటుంది కదా అని చెప్పేసి ఒక కప్పు ఒక 2 మినిట్స్ వేయించితే ఏం పోయిందిలే అని చెప్పేసి వేయించుతున్నాను అనమాట. అది ఆల్రెడీ రోస్టెడ్ సేమియానే, మీకు రోస్టెడ్ సేమియా కలర్ కూడా తెలిసిపోతుందండి. ఇంకా సేమియాని అయితే ఇలాగ కలిపేసుకుని దీన్ని ఒక 1 మినిట్ ఉంచానేమో అండి, జస్ట్ అంతే. 1 మినిట్ ఉంచాక సేమియా అయితే పక్క పెట్టేశాను. నెక్స్ట్ అయితే పాలు మరిగించుకోవాలన్నమాట. ఇప్పుడు నేనైతే ఒక కప్పు సేమియా చేస్తున్నాను కదా, దాంతో నేను లెక్క చూసుకున్నాను. 2 కప్పులు పాలు, ఒక కప్పు నీళ్ళు, అలా 3 కప్పులు పోసుకుంటే మన కరెక్ట్ రేషియో అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చూసారా, ఒక కప్పు నీళ్ళు పోసాను, ఇంకా సరిపోతాయి అనమాట. అలా 3 కప్పులు, 2 కప్పులు, 2.5 కప్పులు పాలు ఉన్నాయి అవి. ఒక కప్పు ఏమో నీళ్ళు పోసాను. పక్కన చూడండి కుక్కరు నేను ఫుల్లో పెట్టేశాను అనమాట, సిమ్లో పెట్టుకున్నాను. పులగం పొంగిపోతుంది అనమాట పైకి ఆవిరి వచ్చేసి. నెక్స్ట్ అయితే పాలు ఇప్పుడు బాగా మరిగిపోవాలి. ఇంకా పాలు మరిగాక పక్కన పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు సేమియా ఆల్రెడీ వేయించుకున్నాను కదా, ఒక్కసారి గ్యాస్ మీద పెట్టాను. గ్యాస్ మీద పెట్టేసి ఇప్పుడు డైరెక్ట్గా పాలు పోసేస్తాను అనమాట. నేను గిన్నెల్లో చేసుకోవచ్చండి సేమియా, కానీ గిన్నెల్లో కన్నా ఇందులో చేయడం అన్నది కొంచెం బాగుంటుంది, ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అన్నది. కలపడానికైనా ఏదైనా చూడడానికైనా బాగుంటుంది కాబట్టి ఇలా పాలలో చేస్తున్నాను అనమాట. మొత్తం పాలు పోస్తాను కదా, నేనైతే ఒక అరకప్పు పాలు అయితే పక్కన పెట్టేశాను, మరిగించిన పాలు. ఎందుకంటే పైన వేస్తే బాగుంటుంది అనమాట. ఇది కొంచెం చిక్కగా అయ్యే వరకు ఉంచాలి కదా, ఈ లోపు పాలు కొంచెం దగ్గర పడిపోయి మరీ గట్టిగా అయిపోతుంది. అందుకని మరిగించుకున్న పాలు అయితే పైన పోస్తాను అనమాట. ఆల్రెడీ మరిగించుకున్న పాలే కాబట్టి అవి వేడిగానే ఉంటాయి. ఆ వేడి పాలు పైన పోస్తాను. ఇది బాగా మరుగుతున్నప్పుడు అయితే పంచదార వేసేస్తాను. నేనైతే ఒక కప్పు సేమియా తీసుకున్నాను కదా, సేమ్ ఆ క్వాంటిటీతోనే అందులో కప్పులోనే ఆ కప్పులో సగం అయితే పంచదార తీసుకున్నాను. అంటే ఇంట్లో తిని పంచదార టేస్ట్ని బట్టి, ఒకవేళ మీ ఇంట్లో షుగర్ ఎక్కువ తింటారనుకుంటే మీ కప్పు నిండా వేసుకోవచ్చు. నేనైతే కప్పులో చూసారా కొంచెమే వేసాను, ఎందుకంటే షుగర్ మా ఇంట్లో ఎక్కువ తినరు, అందుకని చెప్పేసి నేను కొంచెమే వేసాను. ఇది కొంచెం బాగా మరిగిపోయి దగ్గర పడిపోవాలన్నమాట సేమియా. ఇప్పుడు బాగా దగ్గర పడిపోయింది సేమియా, బాగా మరిగిపోయింది అనమాట. ఇంక ఇందులో మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుంటాం పైన. మీకు నచ్చితే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చండి. నాకైతే యాలకుల ఫ్లేవర్ నాకు అసలు నచ్చదు, ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ అస్సలు నచ్చదు అనమాట. అందుకే నేను అయితే యాలకుల పొడి వేయను. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసేసాక ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నేను మీకు ముందే చెప్పాను కదా పాలు కొంచెం పక్కన పెట్టుకున్నానని, ఆ పాలు అయితే పైన ఇలా పోసేసుకున్నాను.
కొంచెం అంటే మరీ పల్చగా అవ్వకుండా మరీ చిక్కగా అవ్వకుండా కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతేను సేమియా తాగడానికైనా స్పూన్తో తినడానికైనా ఈజీగా ఉండి కన్సిస్టెన్సీలో ఉండాలి సేమియా. ఇంకా సేమియా అంతా అయిపోయాక ఇప్పుడైతే దేవుడికైతే ప్రసాదం పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేస్తున్నాను సేమియా. క్విక్గా 15 మినిట్స్లో సేమియా అయితే రెడీ అయిపోతుంది. సేమియా చూడండి ఎంత బాగుంది కదా చూడడానికి కూడా, అది కూడా చాలా బాగుంది సేమియా. ఇంకా పిల్లకైతే ఇచ్చేయాలన్నమాట. దేవుడికి నైవేద్యం పెట్టేశాక పిల్లకి సేమియా ఇచ్చేయాలి. ఇప్పుడైతే నెక్స్ట్ పులగం చూపిస్తున్నానండి. ఫస్ట్ పులగానికి అయితే కుక్కర్ 3 విజిల్స్ పెట్టేసాం కదా, సేమ్ ఎలా కుక్ అయ్యి ఉంటుంది అనమాట. రైస్ మనం రైస్ ఎలా కుక్ అయ్యి ఉంటుందో అలా కుక్ అయ్యి ఉంటుంది చూడండి. ఇంకా ఇది అయిపోయాక ఇందులోనే కొంచెము మనము దేవుడికి నైవేద్యం పెడతాం కాబట్టి నేను పైన కొంచెం నెయ్యి, ఉప్పు, బెల్లం, పెరుగు వేసి నైవేద్యం పెట్టేస్తానమాట. మీరు ఉప్పు, బెల్లం, అది బెల్లం ముక్క, నెయ్యి కూడా వేసుకొని పెట్టుకోవచ్చు. ఇందులో పప్పు ఉంటుంది కాబట్టి ఇలా దేవుడికి కూడా పులగం కూడా నైవేద్యం పెట్టేస్తానమాట. నేను బెల్లం వేసాను, ఇప్పుడేమో బెల్లం వేసాను, నెయ్యి వేసాను, పెరుగు బెల్లం వేసాను. పెరుగు బెల్లదిని నెయ్యి ఇవన్నీ క్లిప్ అన్నీ మిస్ అయిపోయాయండి. ఇంకా పులగం చూసారా, ఈ అన్నమే మనం తినేయచ్చు అనమాట. మామూలుగానే తినేయచ్చు. కొంతమంది అత్తేస్తారు అంటారు దీన్ని, కానీ మేమైతే వీటిని పులగం అంటాము. ఇంకా అమ్మవారికి అయితే ఫైనల్గా నైవేద్యం పెట్టేశాను అనమాట సేమియా. పూజ అంతా కంప్లీట్ అయిపోయాక వీడియో తీస్తున్నాను. ఇది మొత్తం నా పూజ కంప్లీట్ అయ్యేసరికి 9:30 అయింది. ఆ రోజు చాలా లేట్ అయిపోయింది, అంటే కొంచెం చిన్న చిన్న పనుల వల్ల లేట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే పిల్లకి సేమియా అడిగింది. చూడండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంది, థిక్గా అయిపోకుండా మరీ పల్చగా అయిపోకుండా ఇలా ఉందన్నమాట టెక్స్చర్ అయితేను. ఇంకా పిల్లకైతే కప్పులో పెట్టేసి పిల్లకి ఇచ్చేస్తే సేమియా తినేస్తుంది అనమాట టీవీ చూస్తే. ఎందుకంటే ఈరోజు మేము టిఫిన్ ఏమీ చేయలేదు, ఇంకా సేమియా పెట్టేస్తానని చెప్పాను. అందుకని దానికి ఒక స్పూన్ వేసేసి సేమియా ఇచ్చేస్తే అది తినేస్తుంది అనమాట. ఇందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ ఏరేసి సేమియా ఒకటి తింటుంది. అంతా అయిపోయాక ఇప్పుడు మధ్యాహ్నం భోజనానికి అనమాట ఆనపకాయ పెసరపప్పు వండుతున్నాను అనమాట. అంటే పెసరపప్పు ఆనపకాయ పప్పు వండేస్తున్నాను. ఇంట్లో ఆనపకాయ చిన్న మొక్క ఉంది, ఇంకా అందుకని ఆ మొక్కను వేస్ట్ చేయకుండా ఇలా పప్పులో వేస్తాను. ఆ మొక్క దేంట్లోకి సరిపోదు, కూరకు అవ్వదు కదా అని ఇంకా పప్పులో అయితే వేస్తాను. ఇది పెట్టేసి ఇంకా పసుపు వేసి కుక్కర్ మూత పెట్టేయడమే. ఇంకా బెండకాయలు కూడా కొంచెమే ఉన్నాయి, కొంచెంతో ఫ్రై కూడా అవ్వదు కదా అని ఇంకా ఏం చేస్తున్నానంటే బెండకాయ కారం పెట్టుకొని వండేస్తున్నాను. బెండకాయలు ముందు కట్టిగా వాష్ చేసుకుని నీట్గా వాష్ చేసుకుని చాకుతో కట్ చేసుకుని వేస్తాను అనమాట. ప్యాన్లో వేస్తాను. బెండకాయ కారం పెట్టుకోరు ఏంటి ఇలా డిఫరెంట్గా చెప్తుంది ఏంటి అనుకుంటున్నారా? డిఫరెంట్గా ఉంటుందండి రెసిపీ కూడాను. ఇంకా నేను ఇలా వండుకుంటూ ఉండగా దేవుళ్ళు వెళ్తున్నారనమాట. ఇంకా దేవుళ్ళు అయితే అలా చిన్న చిన్నగా వీడియోస్ తీసాను, పెద్దగా వీడియోస్ తీయడం అయితే అవ్వలేదు. ఎందుకంటే వీడియోలు తీసేటప్పటికి అవ్వట్లేదండి, దండం పెట్టుకోవడానికి ఉండట్లేదు, వీడియోలు అవి తీస్తూ ఉంటాను. ఇంకా అందుకని నేను వీడియోస్ తీయలేదు. టైం వచ్చేసి 11:30 అయింది ఇప్పటికే. ఇంకా బెండకాయలో టమాటాలు వేసేస్తున్నాను అనమాట. టమాటా వేస్తే కొంచెం కూర కనిపిస్తుంది, కూర అవుతుంది కదా అని. బెండకాయ ఫ్రై అయింది అనుకోండి దగ్గరికి వచ్చేసి ఒక మనిషికి కూడా సరిపోదు, అందుకని నేను టమాటా వేసాను.
ఇంకా టమాటా వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసుకోవడమే. ఈ కూర కూడా చాలా ఈజీ అండి. టమాటా వేస్తాం కాబట్టి ఇందులో చింతపండు ఏమీ వేయక్కర్లేదు, ఓన్లీ కారం ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఉప్పు పసుపు వేసుకుని ఒక నిమిషం ఉంచేసుకోవాలి. ఆల్రెడీ బెండకాయలు కొంచెం దగ్గరికి వచ్చేసాయి. బెండకాయలు ఎలా ఉన్నాయంటే ఒక 4 కాయలు లేతగా ఉన్నాయి, ఒక 4 కాయలు ముదరగా ఉన్నాయి. కాబట్టి టైం పడుతుంది. అది లేతగా ఉంటే గమ్మునైపోతుంది, ముదరగా ఉంటే ఒకలా అవుతుంది. కానీ రెండు కలిపి ఉన్నాయి. ఇంకా ఇదంతా ఉడికిపోయి దగ్గరికి వచ్చేసాక ఫైనల్గా మెంతి కారం వేసి అయితే కట్టేసాను. స్టవ్ ఆఫ్ చేస్తాను. బెండకాయ కూర అయితే చాలా బాగుంటుందండి, చాలా క్విక్గా అయిపోతుంది. ఈ కూర అయితే అయిపోయింది. ఇప్పుడైతే అమ్మవారు వస్తుందన్నమాట మా వీధికి. అమ్మవారికి అయితే పసుపు నీళ్ళు ఇవన్నీ పోస్తున్నాము ఇప్పుడు చూడండి. ఇంకా అమ్మవారు అయితే వస్తున్నారు చూడండి. ఇంకా అమ్మవారికి అయితే ఇలా పసుపు నీళ్ళు పోస్తాను నేను. పసుపు నీళ్ళు అవి పోసేసి బియ్యం అలాగే పళ్ళు అన్నీ ఇచ్చాను అనమాట. అమ్మవారు చూడండి అంత అందంగా ఉన్నారు. మీరు కూడా అమ్మవారిని దర్శనం చేసుకోండి. మీకు కూడా అమ్మవారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you guys for watching the video. Full video ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. బాయ్.